లక్ష్మి గారు, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు, కరెక్ట్గా సమాధానం చెప్పాలి. ఏంటంటే గానం కాని గానం ఏంటో చెప్పండి. గానం కాని గానం. మొన్న మా స్వరమాధుర్యాల యానివర్సరీలో అడిగారు. దీనికి ఆ, హేమకృష్ణవేణి గారు చెప్పారు సరైన సమాధానం. చెప్పండి, గానం కాని గానం. గానం కాని గానం. మీరు కూడా చెప్పారనుకోండి, మీకు కూడా ఇప్పుడే ప్రైజ్ ఇస్తాను నేను. గానం కాని గానం.
I think ఊహాగానం అండి.
వావ్! ఇంత కరెక్ట్గా ఎలా చెప్పారు? Oh my God! మీరు గెలుచుకున్నారు, మీరు గెలుచుకున్నారు, మీరు గెలుచుకున్నారండి. Hot box. Congratulations, congratulations, congratulations. అసలు నిజంగా మీరు ఎలా ఆలోచించారు? అంటే మీ బుర్రకి ఎలా తట్టింది? అంటే మీ ఊహకి కొంచెం పదును పెట్టారు. సో గానానికి ఊహకి పదును పెట్టి ఊహాగానం. హ్యాట్సాప్ అండి లక్ష్మి గారు.